సిద్ధి వినాయక.
విశాఖపట్నంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానంగా సాగుతున్నాయి. అందులో భాగంగా సింహాచలం అప్పన్న కాలనీ సమీపంలో గల బాలాజీ హిల్ వ్యూ ఎంక్లేవ్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ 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 సిద్ధి వినాయక పూజా మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వినాయక చవితి ప్రారంభం నుండి ప్రతిరోజు అపార్ట్మెంట్ పిల్లలచే వివిధ రకాల వేషధారణలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గత వారం రోజులు నిర్వహించిన వేడుకల్లో పిల్లలు నిర్వహించిన కార్యక్రమాలు ఆహుతులను ఆహ్లాదం కలిగించారు నిర్వాహకులకు తెలిపారు. ముగింపు సందర్భంగా శనివారం నిర్వహించిన భారీ అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు వనకుమార్, కార్యదర్శి పరికుమార్, కోశాధికారి మంజునాథారెడ్డి, ఉపాధ్యక్షుడు కుమార్, సహాయ కార్యదర్శి సత్యప్రసాద్, మాజీ అధ్యక్షుడు డివిఎస్ రామరాజు, టి రమణమూర్తి, విష్ణుమూర్తి, రాగసుధ, ఉషారాణి, సత్య పాల్గొన్నారు.
అక్కడ ఉండు. ఎవరున్నారు ఇక్కడ ప్రెసిడెంట్? మాట్లాడతలేము. వీళ్ళు ఒకసారి బైక్ తీసుకున్నాం. ఆనలేద్దాం సాయంత్రం.
బిహెచ్బి బిహెచ్విఈ హిల్వ్యూ దీంట్లో వినాయక చవితి ఉత్సవాలు ఏడు రోజుల పాటు ఘనంగా నిర్వహించాం. దాంట్లో ప్రతిరోజు రెండు పూట్ల పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు టిఫిన్లు, అల్పాహారాలు అన్నీ ఇస్తూ మొత్తం అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే కుటుంబంలో ఈ ఉత్సవాలను జరుపుకున్నాం. ఈ రోజు నిమజ్జనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
రైట్, చెప్పండి.
బాలాజీ హిల్ వ్యూఎంక్లేవ్ అసోసియేషన్ తరఫున ఇది మూడోసారి వినాయక చవితి ఉత్సవాలు జరపడం. ఈ మూడోసారిలో ఈసారి ఏడు రోజులు ఏడు రోజుల కార్యక్రమం జరిగింది. నేటికి ఏడో రోజు, నేడు నిమజ్జనోత్సవం. నేటితో కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం. నేటి దాకా నిత్యం స్వామివారికి జల దీప దీప ధూప నైవేద్యాలతో సహా ఉదయం సాయంత్రం పూజ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మూడు వందల కుటుంబాలు నిత్యం ఒక పండగ వాతావరణంలో వినాయక చవితి అంటే ఏంటో చుట్టుపక్కల జనాలందరికీ కూడా తెలిసే విధంగా ఈ పండగని నిర్వహించాము. హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ముందుగా ఇంకా ఎక్కువ చేస్తాం. బాలాజీ హిందూ తరఫున నేటితో ఉత్సవాలని పూర్తి చేసుకుంటున్నాం.
ఈవినింగ్.
ఇక్కడ బాలాజీ హిల్వ్యూ ఎంక్లేవ్ అప్పన్నపాలెంలో వారం రోజులు మన వినాయక చవితి ఉత్సవాలు జరిపారండి. అందరూ వివిధ కార్యక్రమాలు జరిపాము. ఆ, మొదటి రోజు నుంచి ఫస్ట్ రోజు క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిపాము. సెకండ్ డే మన ఇన్హౌస్ టాలెంటెడ్ మొత్తం బీహెచ్లో డిఫరెంట్ టాలెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నారు. అందరూ నేషనల్ యాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా డిఫరెంట్ కార్యక్రమాలు చేయించాం. అలాగే సోమవారం సంస్కార భారతి వారిచే భజన బృందం ప్రోగ్రామ్ పెట్టించాం. అలాగే వివిధ యూనివర్సిటీస్ నుంచి భక్తి కీర్తనలు పాడే వాళ్ళు వచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి భక్తి కీర్తనలు పెట్టాం. నెక్స్ట్ డే వచ్చేసి actually dance baby dance program కూడా ఆర్గనైజ్ చేశాం మంచి ఈవీ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ తరఫున. నెక్స్ట్ అలాగే నిన్న మళ్ళీ సేమ్ ఇన్హౌస్ టాలెంటెడ్లో ఒక అష్టలక్ష్మి ప్రోగ్రామ్ అనేది చాలా బిహెచ్ కుటుంబ సభ్యులందరూ కలిసి చేశారు. అదొక చాలా వినూతమైన ప్రక్రియ, అసలు చాలా బాగుంటుంది. అసలు ఆ ప్రోగ్రామ్ చూడ చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది. ఈరోజు నిమజ్జన కార్యక్రమం, అన్న అన్నప్రసాదం, సాయంత్రం నిమజ్జన కార్యక్రమం, లడ్డు వేలం అన్నీ ఉంటాయి.
గణపతి ఉత్సవాలు బాలాజీ హిల్వ్యూలో చాలా మహోత్సవముగా జరపబడాయి. సాంఘికంగా జనాలందరూ ఏకమయ్యారు, ఆర్థికంగా సహకరించారు, సామాజికంగా మంచి ఉత్సాహాన్ని కలిగించారు. ఆధ్యాత్మికంగా పూజలు జరిపి దేవుని యొక్క కృపకు అందరూ పాత్రులు అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
బాగా జరుగుతున్నాయండి. సెవెన్ డేస్ నుంచి అందరూ కలివిడిగా అందరూ ప్రసాదాలు తీసుకొచ్చే అన్న సమారాధన అవుతుంది పూట. ఈరోజు అనుపు స్వామివారిది. అందరూ చాలా హ్యాపీగా చేసుకుంటున్నాము.
ఏడు రోజులుగా
ఇక్కడ పెట్టిన ఏడు రోజుల నుంచి అండి మేము ఇక్కడ గణపతి నవరాత్రులు చేసుకుంటున్నాం పోయిన శనివారం నుంచి.
నువ్వు ఎటువంటి ఫోటో తీసా.
కాకపోతే మా మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు బట్టి బొమ్మ పెట్టిన కాడి నుంచి మేము బాగా చేసుకుంటున్నాం. అప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది, ఇప్పుడు మాత్రం జనాలు బాగా వచ్చి అప్పుడు ఐదు మూడు రోజులు ఐదు రోజులు పెట్టేవాళ్ళు. ఈ సంవత్సరం ఏడు రోజులు పెట్టాం. ప్రసాదాలు ఉదయం పూజ, సాయంత్రం పూజ కమిటీ వాళ్ళు ముందుగా నిర్ణయించుకొని పూజలు చేయించుకుంటున్నామండి అందరూ. తర్వాత సాయంత్రం అల్పాహారం, తర్వాత ప్రోగ్రాలు ఉంటున్నాయి. మా పిల్లల బాలహీలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలు కూడా పాటను చక్కగా నేర్పిస్తున్నారు. ఆ తగ్గట్టుగా పిల్లలు నిన్న అష్టలక్ష్మిది చేశారు. ఫస్ట్ రోజునేమో నా కృష్ణుడు అది గణపతి శివుడు ఎలాగా దర్శనం చేసుకున్నాడో, ఎంత పార్వతి పరమేశ్వరుని చుట్టూ సృష్టి మూలకత్వాన్ని చుట్టూ తిరిగి వాళ్ళ యొక్క అవగాహన కల్పించి ప్రథమంగా గణపతిని మెయిన్గా పెట్టేసి చక్కగా చేశారు. అది కూడా చాలా బాగుంది ఆ కార్యక్రమం కూడా. చాలా మంది మన చిన్న చిన్నవి చిన్న చిన్న కార్యక్రమాలు అవి చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. బయటికి వెళ్ళకుండా అన్నీ కూడా మాకు అన్నీ మా మా బాలాజీ హిల్స్లోనే పెట్టారు, అన్నీ కూడా మాకు బాగా చేశారు.
ఓకే.
ఆ తర్వాత మాకు ఇక్కడ భగవద్గీత అనేసి, విష్ణు సహస్రం అని, లలిత అని, కుంకుమ పూజలు కూడా మన మంగళవారం నాడు చేశారండి. కుంకుమ పూజలు పూజలు అవి కూడా మేము బాగా చేయించుకుంటున్నాం కూడా బాగా. మాకు ఆ స్వామి అనుగ్రహం ఉంది. ఇంకా ముందు ఇంకా ఏడు రోజులు అయింది, ఇంకా ఎక్కువగా చేసుకున్న ఆ స్వామి నిర్ణయం ప్రకారమే మేము నడుచుకుంటున్నాం.